mangalagiriలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై మండల స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, రూరల్ అధ్యక్షులు నాలి వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సోదరులారా, ఎందుకంటే కడుపు మండున్నాం మనం. మీకు ఒక్క రహస్యం చెప్తా. ఇవాళ మన రాష్ట్రానికి వచ్చిన 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్లు బడ్జెట్ వస్తుంది కదా, ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుందని మీ ఉద్దేశం? మన దగ్గర నుంచి. మన దగ్గరలో ఎక్కడ కూర్చున్న వాళ్ళు అందరమే 72% వస్తుంది. అంటే 1,40,000 కోట్లు మన ఈ మధ్య తరగతి, కింద తరగతి వాళ్ళ నుంచి వస్తుంది. నేను ఈ మధ్య ఒక స్టాటిస్టిక్స్ లో చూశాను నేను. అంటే జగన్మోహన్ రెడ్డి గారేమో ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళకి ఇంకొంచెం మెరుగు జీవితాన్ని ఇద్దాం, వాళ్ళను కూడా ఆర్థికంగా అభివృద్ధి చేద్దామని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తే ఈయనేం చేస్తున్నాడు? కార్పొరేట్లకు దోచిపెట్టే కార్యక్రమాన్ని చేపడుతున్నాడు. కార్పొరేట్లకు దోచిపెట్టే కార్యక్రమాన్ని చేపడుతున్నాడు. ఇవాళ రాజధానిలో 40,000 కోట్లు అప్పు తెచ్చి ఇవాళ అదంతా మనమే తీర్చాలి నాయన, మనమే తీర్చాలి. ఇంకోటి తీర్చాడు. మీరు ఎవరు అనుకుంటారు మనకైతే ఆడాడు వేస్తాడు పోతాడు, అది మన నెత్తిన ఉందా ఆయన? ఏ రోజు దగ్గర ఇప్పుడు ఆల్రెడీ కరెంట్లో మొదలు పెట్టారా? మీ కొంపకి ఎంత వస్తుంది ఇప్పుడు కరెంట్ చూశారా? పెరగలేదా? మరి ఎవడు మాట్లాడేటారు నాయన? ఇప్పటికే 15,000 కోట్ల రూపాయలు వేసేసాడు, అయిపోయింది.
కార్యకర్తలందరినీ కూడా విస్మరించడం కానీ పక్కన పెట్టడం కానీ జరిగింది నాయకత్వంలో, ఏ లోపం అన్నా కానీ. దానివల్ల ఈ ఎలక్షన్లో పూర్తిగా నష్టపడ్డాము అనేది పార్టీ గ్రహించింది. పార్టీ గ్రహించిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, గ్రామ గ్రామాన లోయర్ లెవెల్ నుంచి పార్టీని అభివృద్ధి చేసుకోకపోయేటైతే మన పార్టీ ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. ఎప్పుడు కూడా కార్యకర్తల ద్వారానే మనం పార్టీలో విజయం సాధించగలము అనేది మరలా ఆయన మార్చుకున్నటువంటి విధానం. ఎందుకంటే మీకు ఈ దృష్టికి తీసుకు జరిగిన విషయాన్ని వాళ్ళు మళ్ళీ ఇట్లాగే ఉంటుందేమో అనుకుంటారేమోనని అది లేదు. ఇవాళ కార్యకర్తలే మరి బాధ్యత, నాయకులు, ఆయన ఉద్దేశం కూడా. కనుక ఈ విషయాన్ని మీరు దృష్టి, ఎందుకంటే ఆయన ఏమనుకున్నా అంటే మనం ఇంతమందికి డబ్బులు ఇస్తున్నాం, వాలంటీర్లు ఉండారు, వాళ్ళు దగ్గరుండి ఓట్లు వేపిస్తారు ఊరు ఊరు తిరిగి అని ఆయన నమ్మాడు. ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు కాబట్టి నేను మొత్తంగా ప్రజలకు ఏం చెప్పానో అవన్నీ ఇచ్చాను, ఇంకా వాళ్ళని ఇబ్బంది పెడతాం ఎందుకు, కార్యకర్తలను తిప్పటం ఎందుకు అనే భావం ఆయనలో ఉండి ఉంటుంది. దాని ద్వారా వాలంటీర్లు పెట్టాము, వాళ్ళకు కూడా జీతాలు ఇస్తున్నాం, వాళ్ళు కూడా కార్యకర్తల్లాగానే పనిచేయాలి అనే ఆలోచనతో ఆయన అట్లా జరిగింది. ఆ విధానం కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా మరి కింద స్థాయి నుంచి ఫౌండేషన్ ఉండాల్సింది. ఆ ఉండేట్టయితేనే పర్ఫెక్ట్ గా ఉంటుంది పార్టీ విధానాలన్నింటినీ కూడా అనే ఆలోచనతో.